బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కొట్టాలు గ్రామం విలియమ్స్ పేటలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జొన్నవాడ ఆలయ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు దంపతుల ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారని అన్నారు. అభివృద్ధి టీడీపీతోనే సాధ్యమన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడమే తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని విమర్శించారు. ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగేళ్ల వయసులో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి సంపద సృష్టించేందుకు ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. జనం మెచ్చిన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు అని కొనియాడారు. రాష్ట్ర అభివృద్ధిలో ప్రజలందరూ తమకు తోడుగా నిలబడాలని కోరారు.
బాగుందా బువ్వా? బాగుందా? తింటున్నావా రోజు? బాగా చదువు చెప్తున్నారా? ఏబిసిడీలు చెప్తున్నారా నీకు? వాళ్ళు చెప్తున్నారా? వచ్చా నీకు? ఒక్కరికి కూడా ఎవరైనా మీకు సచివాలయంలో ఉన్నప్పుడు ఊర్లో నుంచి వచ్చి మీ దగ్గరకు వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చినా, ఒక మాట ఏదైనా అడిగినా వాళ్ళకి సరిగా రెస్పాండ్ అవ్వండి, సరేనా? చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఆయన ఇచ్చిన ప్రతి హామీ మనకి నెరవేరుస్తారు. ఈరోజు మనకి పెన్షన్ ఇచ్చారు, రోడ్లు గుంటలు తీశారు, రాబోయే రోజుల్లో కాలువలు ఇస్తా కాలువలు సక్రమంగా చేపించుకుంటాం. అదేవిధంగా ఇళ్ళు, ఇళ్ల స్థలాలు ప్రతి ఒక్కటి మన తల్లికి వందనం అన్నీ వస్తాయి. కానీ మనం ఎక్కడ అప్పులు చేయడానికి పోయినా కూడా అప్పులు కూడా ఇచ్చేవాళ్ళు లేరు మనకి. ఎందుకంటే మొత్తం అప్పులు తీసేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన వాళ్ళ ఘనత ఏంటంటే ఎక్కడెక్కడ రూపాయి రూపాయి దొరకద్దో మొత్తం అంతా తుడిచిపెట్టేసుకొని ప్రజలకి పెట్టకుండా నాయకులు తినేశారు. దానివల్ల ఈరోజు మనకి ఈ దుస్థితి కలిగింది. దీన్ని కూడగట్టుకొని మనము మెచ్చి గెలిపి ఆరుగా ఎక్కడ
ఎస్టీ కాలనీ
ఎవరు మీ లీడర్? ఎవరా?
కట్టిన తర్వాత గేట్లకి డబ్బులు అందుబాటు కాలేదు మేడం. అందుబాటు కాకపోయినాక ఇటు దీని వరకు చేసి ఆపేసి.
నువ్వు ప్రహరీ కట్టించిన దానికి గేట్ ఎందుకు పెట్టలేదు నువ్వు? ఈరోజు ఇక్కడ మనం ఆల్మోస్ట్ ఎనిమిదో నెల విలియమ్స్ పేటలో పెన్షన్ చేయడానికి పెన్షన్ ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. మొట్టమొదట నేను తెలుగుదేశం ఎమ్మెల్యేగా అత్యంత భారీ మెజారిటీతో గెలిపించిన కోవూరు నియోజకవర్గం నుంచి ఈ రోజు నేను ఈ ఊరికి రా ఫస్ట్ టైం వస్తున్నాను పెన్షన్ ఇవ్వడానికి.
ఇక్కడ నా కోసం, నా విజయం కోసం పాటుపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులకి అందరికీ, ఈ గ్రామ ప్రజలకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదటగా మీరందరూ చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైంది. ఎనిమిది నెలల నుంచి ఈ ప్రజల కోసం, ఆయన మాట ఇచ్చిన దానికోసం అహర్నిశలు కష్టపడుతూ ఏది చేస్తే, ఏ దారిన పోతే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు అని ఆలోచించి ఒక పక్క సంక్షేమము, ఇంకొక పక్క అదేవిధంగా అభివృద్ధి, రెండు సమపాళల్లో చేయడానికి ఆయన సాయశక్తులా కృషి చేస్తున్నారు. నిరంతరం ఆయన ప్రజల గురించే ఆలోచిస్తున్నారు.